బతుకమ్మ కుంట స్థలం విషయంలో జైలుకి ఎవరు వెళ్తారో న్యాయస్థానం నిర్ణయిస్తుందని మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎడ్ల సుధాకర్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నారని, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గత 5 నెలలుగా శ్రమిస్తున్నారని, హైడ్రా కమిషనర్పై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని హనుమంతరావు మండిపడ్డారు. బతుకమ్మ కుంట కబ్జా చేసిన ఎడ్ల సుధాకర్ రెడ్డి అగ్రిమెంట్ చేసుకున్న పేపర్ కోర్టులో ఎందుకు నిరూపించుకోలేకపోయాడని ప్రశ్నించారు. సరైన పత్రాలు లేనందున కోర్టు బతుకమ్మ కుంటకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని ఆయన తెలిపారు.
ఉంటాడు చూడు, పరేషాన్లు ఉంటే ఎవరన్నా తిట్టేస్తాడు, ఆయనకి ఎక్కడేం దొరుకుతలేదు. హైడ్రా కమిషనర్ జైలుకు పోతాడా? నువ్వు తప్పులు చేసిన దానికి ఎవడు జైలుకు పోతాడో అది జ్యుడిషియరీ చూసుకుంటే దాని మీద నేను కామెంట్ చేయ. ఆయన ఏంటంటే ఇంత ప్రాపర్టీ నాది బాయ్, నేను అందరి దగ్గర అడ్వాన్సులు తీసుకుంటే కనుక ఆ బాధతో చెప్పిండు. దాని మీద బాధపడ్డోడు ఏమన్నా తిట్టినా కానీ మాకు ప్రతిఫలం వచ్చింది కదా. ఆయన రంగనాథ్ గారు ఇచ్చిన కార్యక్రమం చేసిండు, వాస్తవం చేసిండు. మీ దగ్గర కాగితాలు సరిగ్గా లేవు, మీరు ఎవరు ఇవ్వలేదు, అది మొహమ్మద్ ఆజం మీద ఒక అగ్రిమెంట్ చేసుకొని నీవు నా భూమి అంటే ఎట్లయితుంది? అసలు చెరువు ఎవరికైనా ఉంటుందా చెప్పు? చెరువు చెరువే, అది గూగుల్లో కూడా ఉన్నది ఇది చెరువు అని. దానికి ఆయన మన రంగనాథ్ మీద నిందలు మోపడం, ఆయన జైలుకు పోవడం అనేది ఆయన ఇది మానసికం కొద్దిగా దెబ్బతిన్నట్టుంది. ఆయన మాట్లాడినా నేను మాట్లాడ, ఎందుకంటే దెబ్బతిన్నోడు ఏదైనా మాట్లాడుతూనే ఉంటాడు. దానికి నేను ఎందుకు కౌంటర్ ఇవ్వాలి? నేను మహిళలకు న్యాయం చేసిన, అంబర్పేట వాసులకు న్యాయం చేసిన, మా తల్లులు తరతరాల నుంచి ఈ బతుకమ్మ కుంటలు ఆడేది, నేను కూడా ఈత కొట్టిన. కానీ ఆయన కావాలని ఇది భూమి నాది అంటాడు. ఆయన చెరువు భూమి అయితే అదే. అందుగురించి రంగనాథ్ గారు ఈ చెరువే కాదు, ఇప్పటి వరకు 4-5 చెరువులను కాపాడిండు. Really I want to congratulate Ranganath గారు. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు పెద్ద సంఖ్యలో పాల్గొనాలి వచ్చే శుక్రవారం అని మహిళలందరినీ కోరుతున్నా. వీళ్ళే కాదు, బతుకమ్మ కూడా వేయడానికి ట్యాంక్ బండ్ పోతారు. ఇది ఒక చిన్న ట్యాంక్ బండ్ లాగా అయింది కాబట్టి ఇక్కడికి రండి, చూడండి, లైట్లు అన్ని చాలా బాగున్నది. ఈ 5 నెలల్లో హిస్టరీ క్రియేట్ చేసిన రంగనాథ్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దానికి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి హక్కుదారు, తర్వాత రంగనాథ్ హక్కుదారు. వీరందరికీ సాయం చేసినందుకు అంబర్పేట ప్రజల తర్వాత బతుకమ్మ మహిళల తరఫున ఇద్దరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.